హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో మీకు మంచి మంచి కంచిపట్టు శారీస్, మంచి ఇప్పుడు బాగా మనకి శ్రావణ మాసం కదండి. సో పట్టు చీరలు బాగా అవసరం. సో మీ ముందుకు నేను పట్టు చీరలు అయితే తెచ్చేసానండి. ఇవన్నీ కూడా ప్రణిక కలెక్షన్స్ వాళ్ళ దగ్గర అండి. వీళ్ళ దగ్గర చాలా తక్కువ ప్రైస్కే మంచి మంచి కంచి పట్టు శారీస్ ఇలాంటివన్నీ ఉన్నాయండి. సో ఈ మధ్య మనకి ప్లెయిన్ పట్టు శారీస్ కూడా మస్తు డిమాండ్ ఉన్నాయి. అలానే ఇక్కడ నేను ఫొటోస్లో చూపిస్తున్నవి కూడా చాలా బాగున్నాయి. పేస్టల్ కలర్స్ ఇవన్నీ కూడా. జస్ట్ కంచిపట్టు చీర, నార్మల్ శారీస్ కూడా, ఫ్యాన్సీ శారీస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయండి. బట్ పట్టు శారీస్ మాత్రం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు వీళ్ళ దగ్గర ప్రైస్ ఉంటుంది అనమాట. సో మీరు కావాలి అనుకుంటే ఇక్కడ పైన నెంబర్ ఇచ్చాను కదండి, ఆ నెంబర్కి కనుక మీరు కాంటాక్ట్ అయినట్లయితే వాళ్ళు మీకు పిక్స్ కావాలన్నా పిక్స్ పెడతారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏమన్నా వీడియోస్ పెట్టమన్నా పెడతారు. అలానే చీరల గురించి మీకు అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఇప్పుడు వీటిల్లో నేను చూపించే ఏమన్నా నచ్చినట్లయితే వాళ్ళ దగ్గర మీరు తీసుకోవచ్చు. మీకు తక్కువ ప్రైస్కి కావాలి అనుకుంటే మాత్రం కంపల్సరీగా వీళ్ళ దగ్గరికి మీరు వెళ్ళొచ్చండి. ఇంకా బయట షోరూమ్స్లో అట్లా మీరు చూసుకున్నట్లయితే డూప్లికేట్వే మనకి చాలా రేట్ అమ్ముతున్నారండి. తిని దగ్గర వచ్చేసి మనకి ఒరిజినల్స్ ఉంటాయన్నమాట. అంటే నేను నార్మల్గా కూడా చూసానండి. ఇంతకుముందు వచ్చేసి ఒక ఫంక్షన్కి కొనుక్కున్నాను అనమాట. చాలా మంచిగా అనిపించాయి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారని ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నా. తన దగ్గర వచ్చేసి శారీసే కాదు, డ్రెస్సెస్ కూడా ఉన్నాయన్నమాట. నేను తన ఇన్స్టాగ్రామ్ లింక్ పెడుతున్నానండి. దాని లోపలికి వెళ్తే తన దగ్గర ఉన్న మొత్తం కలెక్షన్ మీతో షేర్ చేస్తుందండి. మీరు అది చూసుకోవచ్చు అనమాట. చూసుకొని కొనుక్కోవచ్చండి. ఇవే కాదు, తన దగ్గర ఇంకా చాలా ఉన్నాయి. ఓకేనా? ప్రణిక కలెక్షన్స్ అండి. తనకు ఒక చిన్న బేబీ కూడా ఉంది. సో తను కూడా బిజినెస్ చేస్తుంది అనమాట, ఆన్లైన్ క్లాతింగ్ బిజినెస్. మీరు కావాలి అనుకుంటే మొత్తం అంతా క్వాలిటీ అంతా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా తీసుకోవచ్చు అనమాట. సో బిఫోర్ నేను కూడా ఒకటి తీసుకున్నాను. సో మీరు మీరు కూడా తీసుకోండి. ఓకే. డ్రెస్సెస్ కూడా ఏంటి అంటే మంచి బ్రాండెడ్ డ్రెస్సెస్ అవి ఇవి ఉంటాయండి. మంచి క్లాత్లు ఉంటాయన్నమాట. Three piece, two piece, tops ఇవన్నీ కూడా ఉంటాయి. ఒకసారి మీరు చూసుకోవచ్చండి. సో ప్రణిక కలెక్షన్స్ నేను ఇక్కడ WhatsApp group లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతానండి. అలానే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను తనది. ఆ నెంబర్కి కనుక మీరు కాంటాక్ట్ అయినా, తన WhatsApp గ్రూప్లో జాయిన్ అయినా, లేకపోతే తన ఇన్స్టాగ్రామ్ ఉంది, ఆ ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. లేటెస్ట్ కలెక్షన్ మొత్తం కూడా తను పెడతా ఉంటుంది అనమాట. మీరు ఏది నచ్చినా వెంటనే కొనుక్కోవచ్చండి. అన్నీ కూడా తన ట్రెండింగ్ కలెక్షనే పెడతా ఉంటుంది. సో నాకు ఈ పట్టు చీరలు మాత్రం చాలా బాగా నచ్చాయండి. చాలా కలర్ఫుల్గా అనిపించాయి అనమాట. అందులో ఈ పేస్టల్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి నిజంగా. అంటే ఇవన్నీ కూడా ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి. డ్రెస్సెస్ వచ్చేసి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉందండి. ఈ పట్టు శారీస్ మాత్రం two thousand five hundred, two thousand అలా ఉంటాయన్నమాట. మీరు తీసుకోవచ్చు. ఇంకా తన దగ్గర five hundred rupees fancy saris ఉంటాయి. ఇంకా చాలా తక్కువలో ఫోర్ ఫిఫ్టీ లైక్ that. ఇంకా మనకిప్పుడు ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ వస్తున్నాయి కదా, కలంకారీ అని చెప్పి. సో అట్లా కూడా ఉన్నాయి. సో నచ్చితే ఫాలో అవ్వండి. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉంటాయి, స్క్రీన్ మీద నెంబర్ ఉంది. మీరు కాంటాక్ట్ మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Okay, bye.